Hi friends, welcome to our channel Gruhalakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో డిన్నర్ పార్టీని చూస్తున్నాము. మా మరదలు డిన్నర్ పార్టీని. డిన్నర్లో ఫైర్ పాన్ పెట్టారు. ఒకరి తర్వాత ఒకరు వేసుకున్నాము. డిన్నర్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు బస్సులో పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో గేమ్స్ ఆడాము. స్కిట్స్ ఇచ్చి ఉన్నాము. పిల్లలు కూడా ఫైర్ పాన్ భయం లేకుండా ఈజీగా తిన్నారు. అంతాక్షరి ఆడారు. పెళ్లి కూతురు పాట పాడింది, తర్వాత అబ్బాయి పాట పాడాడు. ఫన్నీ క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్స్ చేశారు, స్కిట్స్ చేశారు. ట్రూత్ ఆర్ డైర్ గేమ్ ఆడాము. మా పాప ఫైర్ పాన్ తింటా అని వచ్చి మళ్ళీ ఊరుకుంది. తనకి ఫైర్ని చూడగానే భయం వేసింది. దగ్గర దాకా తెచ్చుకొని భయపడి రిటర్న్ వెళ్ళిపోయింది, తినలేదు తను. అందరేమో తినమంటారు, తనేమో తినను అన్నది. లాస్ట్కి తినలేదు. మాకు చాలా నవ్వు వచ్చింది తన భయాన్ని చూసి. లాస్ట్కి తినకుండానే పోయింది. ఫైర్ ఆర్పేసినాక తిన్నది, నోట్లో పెట్టింది, తీసేసింది బాగాలేదనేసి. తిని కూడా భయపడుకుంటూ ఫైర్ పాన్ తిన్నది. నేను కూడా ఫైర్ పాన్ తిన్నాను, కానీ వీడియో తీయడం మర్చిపోయాను. ఇప్పుడు మా అల్లుడు ఫైర్ పాన్ తింటున్నాడు. తను ఈజీగా తినేసాడు, తనకి ఏమనిపించలేదు. నోట్లోకి వెళ్ళాక ఏం వేడి ఉండదు. మా హస్బెండ్ తిన్నాడు. తర్వాత మా పెద్దల్లుడు తింటున్నాడు, అందరికన్నా పెద్దల్లుడు. మా పెద్ద ఆడపడుచు వాళ్ళ పెద్ద బాబు. తను గేమ్స్ ఆడుతుంది. ఫైర్ పాన్ పెట్టే అమ్మాయి ముస్లిం అమ్మాయి వచ్చింది, చాలా ఈజీగా పెట్టేసింది. మా అత్తయ్య మామయ్య, చిన్న మామయ్య, మా ఆడపడుచు వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ. అబ్బాయి ప్రపోజ్ చేస్తుండు తనకి.
ఈ బాబు సాంగ్ పెట్టగానే డాన్స్ చేస్తుండు. లుంగి డాన్స్ సాంగ్‌కి లుంగి బదులు టీ షర్ట్ తెప్పుతున్నాడు. ఎంట్రన్స్‌లో వెళ్తుంటే అమ్మాయి డాన్స్ చేశారు. తర్వాత డీజే పెట్టి డాన్స్ చేశారు అందరూ. ఎంత బాగా చేశారో డాన్స్ అందరు కలిసి. బాగా రెడీ అయ్యి అందరూ డాన్స్ చేస్తుంటే చాలా ఎంజాయ్‌ఫుల్‌గా అనిపించింది. ఒక పాట అయిపోగానే ఇంకో పాటకి అలా అందరూ డాన్స్ చేస్తూనే ఉన్నారు. డీజే పెట్టేసి. ఫైర్ పాన్ ఇక్కడ పిల్లలందరూ హైలైటింగ్‌గా చేశారు డీజే డాన్స్. డిన్నర్‌లో చాలాసేపు ఎగిరాము. స్మోక్‌లో డాన్స్ ఎంట్రన్స్‌లో స్మోక్ డాన్స్‌తో ఎంట్రీ ఇచ్చారు. అమ్మాయి, అబ్బాయి కపుల్స్ ఇద్దరు. వైట్ డ్రెస్సెస్‌తో చాలా బాగా చేశారు కదా డాన్స్. డాన్సింగ్స్ ఎంట్రీ ఇచ్చారు. కపుల్స్ కూడా చాలా బాగా డాన్స్ చేశారు. ఎంత బాగా అనిపించిందో వాళ్ళు డాన్స్ చేస్తుంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.